వేదికపై ఉన్న పెద్దలు, అలాగే కులం మీద ప్రేమతో లక్షలాదిగా కదిలొచ్చిన మీ అందరికీ కూడా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. వచ్చినప్పుడు అందరూ ఒక చోటకి చేరి వనభోజనాల పేరుతో ఒక గర్జన, ఒక సింహ గర్జన అవుతుంది. అది లాస్ట్ లో మనం లాస్ట్ మూడు మూడు సంవత్సరాల్లో మనం ప్రూవ్ చేసాం. కోనసీమ అల్లర్లు జరిగినప్పుడు కులంలో చాలా మంది అమాయకులు ఇరుక్కుపోయారు కేసుల్లో. ఏ పెద్దలని చెప్పుకునే కొంతమంది విహారయాత్రలకు వెళ్ళి ఎంజాయ్ చేశారు. ఆ రోజు కులంలో కులం మాకు బాసిటగా నిలవండి, మేము దోషులుగా నిలబెట్టారు చేయని పాపానికని మీ అందరి వద్దకి వస్తే లక్షలాదిగా తరలి వచ్చారు. అవునా కాదా? ఆ సింహ గర్జనతో ఆ సింహ గర్జనతోనే అల్లరి కేసులు ఎత్తివేయడం జరిగింది సోదరులారా. ఈరోజు ఈరోజు ఇలాంటి వన సమారాధనలు అవసరం. మీ అందరూ సైనికుల్లా వచ్చారు. ఎందుకు వచ్చారు? ఎందుకు వచ్చారు? కేవలం భోజనాలకు మాత్రం రాలేదు. మీరు అందరూ కులం మీద ప్రేమతో వచ్చారు. అవి వాటికి ఆ పసరపాములకి పనే ఉండదు. వాళ్ళు పేరు చెప్పి కాయలు అమ్ముకోవాలి, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకాలు. వాళ్ళు వస్తారు, వచ్చి జిల్లాల పేరు చెప్పి, శెట్టిబలిజ పేరు చెప్పి జిల్లాల వారీగా వనభోజనాలు పెడుతున్నారు. సిగ్గుండాలి. ఏందయ్యా జిల్లాల పేరు జిల్లాల పేరు చెప్పి వనభోజనాలు పెట్టి రెండు వేలు మూడు వేలు తీసుకురావటమా? మీ జిల్లా జిల్లాల పేరు చెప్పే అర్హత వాళ్ళకి లేదు. మూడు వేలు మందితో కుల గౌరవం తగ్గించే పనులు ఎవరు చేయొద్దు. ఈ వార్డు దాటి పక్క వార్డులోకి వెళ్తే తెలియని వ్యక్తులు జిల్లాల పేరు చెప్పి శెట్టిబలిజల పేరు మీద వనభోజనాలు పెట్టడం సిగ్గు చేటు. కానీ వాళ్ళు కూడా వాళ్ళు కూడా మీటింగ్ పెట్టి, ఒక వ్యక్తి మీటింగ్ పెట్టి మీ అందరినీ రమ్మన్నారు. మీరు వెళ్ళారా? మీరు వెళ్ళారా? అది యువత, ఇది యువత. వెళ్ళదు.
ఈ రోజు సోదరులారా, ఈ రోజు మనకి లక్షలాదిగా కదిలొచ్చిన మీ అందరికీ కూడా శిరసు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక్కడిగా మాట్లాడితే ఒక్కడిగా మాట్లాడితే అది శబ్దం అవుతుంది. అందరూ కలిపి మాట్లాడితే అది గర్జన అవుతుంది. సమస్య వచ్చినప్పుడు అందరూ ఒక చోటకి చేరి వనభోజనాల పేరుతో ఒక గర్జన, ఒక సింహ గర్జన అవుతుంది. అది లాస్ట్ లో మనం లాస్ట్ మూడు మూడు సంవత్సరాల్లో మనం ప్రూవ్ చేసాం. కోనసీమ అల్లర్లు జరిగినప్పుడు పొలంలో చాలా మంది అమాయకులు ఇరుక్కుపోయారు కేసుల్లో. ఏ పె- పెద్దలని చెప్పుకునే కొంతమంది విహారయాత్రలకు వెళ్ళి ఎంజాయ్ చేశారు. పొలంలో పొలం మాకు బాసిటిగా నిలవండి పాపానికని మీ అందరి వద్దకి వస్తే లక్షలాదిగా తరలి వచ్చారు. అవునా కాదా? ఆ సింహ గర్జనతో ఆ సింహ గర్జనతోనే.